నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జానకంపేట గ్రామంలో ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చిన్నారుల దినోత్సవంను శుక్రవారం రోజున ఘనంగా నిర్వహించారు. భారత తొలి ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం జరుపుకునే ఈ వేడుకలను పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు ఆనందోత్సాహాలతో నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు మల్లావారపు జోన్స్ మాట్లాడుతూ, చిన్నారుల భవిష్యత్తు భారతదేశ భవిష్యత్తు అని, వారిలో సృజనాత్మకత, ఆత్మవిశ్వాసం పెంపొందేలా ఈ వేడుకలను ప్రత్యేకంగా రూపొందించినట్లు తెలిపారు. ఏడాది పొడవునా చదువు, తరగతుల్లో ఒత్తిడితో ఉండే విద్యార్థులు ఈ రోజున పూర్తిగా ఆనందంగా గడపాలని లక్ష్యంగా పెట్టుకున్నామని సందర్భంగా ఉపాధ్యాయుల బృందం విద్యార్థులతో కలిసి అనేక క్రీడా పోటీలు, ఆటపాట పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి చిన్నారుల్లో వ్యాపార అవగాహన పెంపొందించడం కోసం చిన్న చిన్న చిరు వ్యాపార స్టాళ్లు, వాణిజ్య అనుభవ సముదాయాలు ఏర్పాటు చేసి విద్యార్థులకు ప్రత్యక్ష అనుభవాన్ని అందించారు. చిన్నారులు అందుకు ఉత్సాహంగా పాల్గొని తమ ప్రతిభను ప్రదర్శించారు. ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ, చిన్నారులను సంతోషంగా ఉంచడం తమ ప్రధాన ధ్యేయమని, ప్రతి విద్యార్థి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆశిస్తున్నామని తెలుపుతూ చిన్నారులకు చిన్నారుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
Good morning sir, wish you happy Children's Day. నేడు భారతదేశ మొదటి ప్రధాని పండిత్ జవహర్లాల్ నెహ్రూ జన్మదినోత్సవం సందర్భంగా ఆయన్ని పిల్లలందరూ కూడా ప్రేమతోటి చాచా నెహ్రూ అని పిలుస్తారు. ఎందుకంటే జవహర్లాల్ నెహ్రూకి తన ప్రియమైన కుమార్తె ఇందిరా ప్రియదర్శిని గారి వలె భారతదేశంలోని పిల్లలంతా కూడా చాలా ఇష్టము. ఆయన పిల్లల కోసము ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి భావి పౌరులుగా తీర్చిదిద్దడానికి భారతదేశాల్లో పిల్లలందరికీ కూడా మంచి భౌతి భవిష్యత్తు నిర్మించడానికి అనేక ప్రణాళికలు రచించారు. ఆయన దిన జన్మదిన సందర్భంగా దేశంలోని ప్రతి పిల్లలందరికీ కూడా పండుగ రోజు, ముఖ్యంగా పాఠశాలల విద్యార్థులు అంటేనే పిల్లలతోటి ముడిపడి ఉంది కాబట్టి మా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలందరికీ కూడా ఈ శుభ సందర్భంగా బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళు బంగారు భవిష్యత్తు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు మా పాఠశాలలో జిల్లా పిఎం శ్రీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల జానకంపేట నందు విద్యార్థుల కోసము వాళ్ళు సంవత్సరం కాలం పాటు విద్యా తరగతి గదులతోటి పాఠాలతోటి బిజీ ఉంటారు కాబట్టి ఈరోజు వాళ్ళని ఉల్లాసంగా ఉత్సాహంగా ఈ సమయం అంతా ఆనందంతో గడపడానికి పాఠశాల ఉపాధ్యాయ బృందం అంతా కలిసి ఒక మంచి ప్రణాళికను రచించి వాళ్ళకి ఆటలు పాటలు ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరిగింది. అట్లనే టెన్త్ క్లాస్ విద్యార్థులకి వాళ్ళ భవిష్యత్తు మీద అవగాహన కల్పించడానికి, వాళ్ళకి బిజినెస్లో కూడా వాళ్ళు డెవలప్ కావడానికి స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లనే ఉపాధ్యాయులందరూ కూడా ఉత్సాహంగా అనేక కార్యక్రమాలు ఆటలు నిర్వహిస్తున్నారు. ఒకటి గిఫ్ట్ ట్రీ అని అక్కడ పిల్లలందరూ కూడా దాన్ని గిఫ్ట్లు పొందడం, తర్వాత షూటింగ్ చేయడము, తర్వాత టార్గెట్ నీట్ చేయటము, డిఫెన్స్ క్రికెట్ ఆడటము. అట్లనే మొన్న ఉమెన్స్ వరల్డ్ కప్లో కూడా మన దేశము అమ్మాయిలు చాలా చక్కగా ప్రదర్శన నిర్వహించి వాళ్ళలో భారతదేశం యొక్క అమ్మాయిలకు ఉత్తేజాన్ని కలిగించారు కాబట్టి డిఫెన్స్ క్రికెట్ని నేర్పించడానికి అదొక గేమ్ పెట్టాము. అట్లనే కాయిన్ టచ్ the coin వాటర్లో మళ్ళా blind man reaching the target, అట్లా అనేక కార్యక్రమాలు పెట్టి ఈరోజు మా పాఠశాల అంతా కూడా ఒక పండుగ వాతావరణం ఉంది. మాకు కూడా ఈ పిల్లలతోటి ఇలా గడపడం చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. పిల్లలందరూ కూడా సంవత్సరం కాలం పాటు మాకు విద్యాబుద్ధులతో సహకరిస్తున్నారు. ఈరోజు వాళ్ళని వాళ్ళ పండుగ రోజు సంతోషంగా ఉండాలని, వాళ్ళకి మంచి ఆయురారోగ్యాలు భగవంతుడు ప్రసాదించాలని, అదేవిధంగా వాళ్ళకు బంగారు భవిష్యత్తు రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.